నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. జగన్ ప్రమాణ స్వీకారానికి టైం కూడా ఫిక్స్. వచ్చే ఎన్నికల్లో విజయం తర్వాత నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది విశాఖ నుంచే. జగన్ రెండోసారి ముఖ్యమంత్రిగా జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పటి వరకు ప్లేస్ డేట్ ఫిక్స్ అయ్యాయి. తాజాగా టైం కూడా ఫిక్స్ చేశారు వైసీపీ నేతలు. జూన్ తొమ్మిదిన విశాఖలో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్యలో సీఎం ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహిస్తామని చెప్పారు వైసీపీ సుబ్బారెడ్డి. ఈసారి వైసీపీ భారీ మెజార్టీతో గెలవబోతుందని అన్నారు. వర్షం పడుతున్న కొన్ని చోట్ల ప్రజలు క్యూ లైన్లలో వేచి ఉండి మరీ ఓటు వేశారంటూ జగన్ని గెలిపించుకోవడానికేనని చెప్పారు ఆయన. వైసీపీలో గెలుపు ధీమా బలంగా ఉంది. Why not one seventy five అన్నట్టు సీఎం జగన్ ధీమాగా ఉంటే నాయకులు కూడా అదే నెంబర్ రిపీట్ చేస్తున్నారు. గతంలో నూట యాభై ఒకటి స్థానాల్లో వైసీపీ విజయం కూడా ఊహించనిది. ఈసారి మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిచి ఊహలకు అందని విజయాన్ని అందుకుంటామని చెబుతున్నారు ఆ పార్టీ నేతలు. ఏపీ రిజల్ట్ చూసి దేశం మొత్తం షాక్ అవుతుందని ఈ పాటికే సీఎం జగన్ హింట్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ షాకింగ్ న్యూస్ ఏ నెంబర్ దగ్గర ఆగుతుందోనని ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కూటమి గెలుస్తుందని అంటున్నారే కానీ సీట్ల విషయంలో ఎవరి లెక్కలు వారివి అన్నట్టుగా ఉంది. కనీసం చంద్రబాబు ఫలానా తేదీ ఫలానా చోట ప్రమాణ స్వీకారం చేస్తారని కూడా ఎవరు ధీమాగా చెప్పడం లేదు. వైసీపీ నేతలు చెప్పారు కాబట్టి పోటీగా గంటా శ్రీనివాసరావు జూన్ తొమ్మిదిన అని ప్రకటించారు. అటు వైసీపీ నేతలు మరో అడుగు ముందుకేసి జూన్ తొమ్మిది కోసం విశాఖకు ప్రయాణాలు కూడా ఫిక్స్ చేసుకున్నారు. అక్కడ హోటల్ రూమ్స్ అన్ని ముందుగానే బుక్ అయిపోయినట్లు చెబుతున్నారు.